Maro Prema Kadha 5వ ఎపిసోడ్. చూడగానే లైక్ చేయండి. ఈ సోఫాల గదిలో విశ్రాంతి తీసుకో, కాస్త వంటవాళ్ళ సంగతి చూడాలి. ఆయన హడావిడిగా వెళ్ళిపోయాడు. శ్రీకృష్ణ ముందు గదిలో నుంచి డ్రాయింగ్ రూమ్లోకి వెళ్ళాడు. అది శివానంద కోసం అమర్చారు కానీ ఎవరు వాడినట్టు లేదు. వెళ్ళి ఫ్రేమ్ సోఫాలో కూర్చుని అక్కడున్న సినిమా మ్యాగజైన్ తిరగవేయసాగాడు. అతని మనసు ఆ బొమ్మల మీద లేదు. కొంపల్లి వెళ్ళినప్పుడల్లా ఒకసారి శివానిని చూడాలి అని అనిపిస్తుంది, కానీ వెళ్ళలేడు. తనను గుర్తుపట్టి ఆహ్వానిస్తుందా? అసలు ప్రేమకు నిర్వచనం ఏమిటో? కాఫీ తీసుకోండి, సుశీల కప్పు అందించింది. నువ్వు తెచ్చావేం సుశీల? ఏ, నేను తెస్తే విషమవుతుందా? నిష్ఠూరం దేనికి? పెళ్లి కూతురు అని అన్నాను అన్నాడు. కాఫీ అందుకొని తాగి కప్పు ఇచ్చేశాడు. మీరు తెచ్చిన ఉంగరం చాలా బాగుంది, నీకు నచ్చిందా? సంతోషం. తలెత్తాడు. సుశీల వంక తిరిగాడు. కళ్ళు నిండుగా నీరుంది. సుశీల కంగారుగా లేచాడు. ఆమె కప్పు తీసుకొని పారిపోయినట్టే వెళ్ళిపోయింది. అతను అక్కడ ఉండలేక పొలం వైపు వెళ్ళిపోయాడు. ముహూర్తం గంటలో నుండి నిమిషాల్లోకి మారింది. టీవీగా జీపు దిగింది శివాని. రమణి, త్రిపుర శివానిని చూసి అందరికీ ఆగమన వార్త చెప్పి హడావిడిగా ఇంట్లోకి వెళ్ళిపోయారు. శివాని ఒక్కసారి పందిరంతా కలియజూసింది. తనంత ఐశ్వర్యవంతులు, అందమైన వారు ఎవ్వరూ కనిపించలేదు. బావున్నావా శివాని? మీ వారేరి? శ్రీకృష్ణ వచ్చి అడిగాడు. ఆయన పెద్ద పెద్ద వారి పెళ్ళిళ్ళకే వెళ్ళరు బావా అన్నది దర్పంగా. రా కూర్చో. ఆమెను తీసుకెళ్లి ముందు వరుసలో కూర్చోబెట్టాడు. శ్రీకృష్ణ, ఒక్కసారి విడిదికి రావు, శివానంద పిలిచాడు. అతడిని అనుసరించాడు. అక్కడంతా గందరగోళంగా ఉంది. వీరభద్రయ్య ఏడ్చినంత పనిచేస్తున్నాడు. పెళ్లి కొడుకు స్పృహ లేనట్టు జంపకానపై పడున్నాడు. ఏంటి మామయ్య, ఏం జరిగింది? మోసం జరిగిందిరా కృష్ణ. ఈ పిల్లవాడికి మూర్ఛ వ్యాధిట. అన్యాయం. ఆ మాట దాచి పెళ్లి చేయాలనుకున్నారా? శ్రీకృష్ణ తీవ్రంగా అడిగాడు. లేదు బావా, పెళ్లి చేస్తే మూర్ఛలు తగ్గుతాయన్నారు. ఆశ బాబు. ఓ పెద్దాయన కళ్ళు తుడుచుకున్నాడు. ఈ మాయదారి మూర్ఛలు ఇప్పుడే రావాలా దేవుడో? ఆడంగుల శోకాలు వినిపించాయి. మీ ఆశ అలాంటిదే, అవతల తండ్రి ఆశ కూడా కదా. మొదట చెప్పాలి, దానికి ఇష్టపడ్డ వారినే చేసుకోవచ్చు. వాదోపవాదాల తర్వాత మొదట అబ్బాయిని ఆసుపత్రికి తీసుకెళ్దామన్నారు ఎవరో. వాళ్ళు వచ్చిన వ్యాన్లో పెళ్లి కొడుకును వేసుకొని తీసుకెళ్ళిపోయారు. మనం కూడా ఎందుకు బెలబెలమంటూ అక్కడ ఆగిన వారు టూరిస్ట్ బస్సులో ఎక్కేశారు.
మరొక 10 నిమిషాల్లో విడిదిలో శ్రీకృష్ణ, శివానంద, వీరభద్రయ్య మాత్రమే మిగిలారు. వీరభద్రయ్య ఉన్మాదిలా ఉన్నాడు. అయిపోయిందిరా ఆనందు, దానికింకా పెళ్లి చేయలేను, పెళ్లి చేయలేను. నాన్న, పెద్ద ప్రమాదం తప్పిపోయిందని సంతోషించక కుంప మునిగినట్టు బాధపడతావే? తండ్రి భుజాలు పట్టుకున్నాడు. నా బాధ నీకేం తెలుసురా? ఇది భారతదేశంరా, పిల్లాడికి మూర్ఛ అనరురా, ఈ పిల్లకి పెళ్లి తప్పిపోయింది అని అంటారా అరుస్తున్నాడు. చుట్టూ చేరిన వారు తమాషా చూస్తున్నారు. శ్రీకృష్ణ చలనం లేనట్టు 5-6 నిమిషాలు నిలబడి వీరభద్రయ్య అరుపులతో ఈ లోకంలోకి వచ్చాడు. మెల్లిగా వెళ్ళి అతని భుజాలు పట్టుకున్నాడు. మావయ్య పదండి, అదే ముహూర్తానికి వివాహం అవుతుంది. కృష్ణ, ఎలా అవుతుంది? ఆ అబ్బాయికి బాగవుతుందంటావా? ఆ అబ్బాయి సంగతి మర్చిపో, నేను చేసుకుంటాను సుశీలని. కృష్ణ, ఆయన ఆశ్చర్యంగా, ఆనందంగా, అపనమ్మకంగా చూశాడు. అవును మావయ్య. ముగ్గురు పందిట్లోకి వచ్చేసరికి పందిరంతా గందరగోళంగా ఉంది. ఏం జరిగిందో ఎవ్వరూ చెప్పినట్టు లేదు. పిల్లవాడికి ఏదో జబ్బు ముంచుకొచ్చిందట, కాదుట మూర్ఛలట, అలిగిపోయారట. కట్నం చాలదేమో, ఇద్దరే పిల్లలు, మరి కాస్త ఇస్తేనే. శ్రీకృష్ణ వేదాంతిలాగా నవ్వుకున్నాడు. సమాజంలో ఈ మూఢాచారం పేరుకుపోయింది. ఏ తప్పు జరిగినా తప్పు మాత్రం బలహీనుల మీదకే నెడతారు. వీరభద్రయ్య జరిగిందంతా క్లుప్తంగా చెప్పాడు. దయచేసి అందరూ కూర్చోండి, ఇదే ముహూర్తానికి మా బంధువుల అబ్బాయికిచ్చి వివాహం చేసేస్తాం. అందరూ ఆశ్చర్యంగా ఒకరినొకరు చూసుకోవడం ప్రారంభించారు. అందరికంటే సుశీలకు ఉద్వేగంగా ఉంది. తనేం బొమ్మ, మనసు ఇష్టం లేవా? ఆమె ఆలోచనలో ఉండగానే నుదుట కళ్యాణ తిలకం పెట్టుకుని దోవతి కట్టుకుని వచ్చే శ్రీకృష్ణ కనిపించాడు. ఒక్క క్షణం మనసు ఎగిరి గంతు వేయబోయి ఠక్కున ఆగిపోయింది. ఛీ, తను జాలితో భర్తను ఆకట్టుకోవడమా, సిగ్గుచేటు అనుకుంది. లేవబోయింది. జగదాంబ ముసిముసిగా నవ్వుతూ కూర్చోబెట్టింది. కన్యాదానం జరుగుతోంది. ఏయ్, నువ్వనుకున్నట్టే జరిగిందిగా, మాకు లాంఛనాలు ఘనంగా ఇవ్వకపోతే ఊరుకోను గుసగుసగా అన్నది చెవి దగ్గర. ఏంటి తను కోరుకున్నది ఈ పెళ్ళ? అయ్యగారు ఇప్పటికే ఆలస్యమైంది, ఆ జీలకర్ర బెల్లం పెట్టనివ్వండి, మిగతా తంతు పెద్దలెవరో అరిచారు. పార్వతమ్మకు ఆనందంతో గుండె ఆగిపోతుందేమో అనేంత భయంగా ఉంది. మాటి మాటికి కళ్ళు ఒత్తుకుంది. వివాహ తంతు ముగిసింది. ఎందరు బ్రతిమలాడినా శివాని భోజనానికి ఉండలేదు. మా ఆయనకు జీపు అవసరం అంటూ ఆమె ఆలోచనలు వేగంగా ఉన్నాయి. తనేమాత్రం ఆలస్యం చేసినా భర్త ప్రయాణం ఆగిపోతుంది. అలా అయితే ఆబుతో స్వేచ్ఛగా ఉండలేదు. శివాని నీ స్నేహితురాల కోసమైనా ఉండు. శ్రీకృష్ణ ఎంతో ప్రాధేయపడ్డాడు. ఒసే కాముడు, అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నారే, అన్నం మీద గర్వం చూపొద్దు పార్వతమ్మ అంది. పతియే ప్రత్యక్ష దైవం అని కూడా చెప్పారు కదా, ఆయనకు పని ఉంది. ఆమె టకటకా వెళ్ళి జీపులో కూర్చుంది. రమణి ముఖం తిప్పుకుంది. దీని గర్వం పాడుగాను. పార్వతమ్మ మెడికల్ విడిచింది.
రండి రండి, అలకపాన్పు వెయ్యాలి, అయ్యగారు పిలిచారు. అందరూ పందిరి వైపు వెళ్ళారు. శ్రీకృష్ణ భోంచేసి బయటికి బయలుదేరాడు. అన్నయ్య, ఈ పూట ఎక్కడికి బయలుదేరవద్దు, జగదాంబ ఆరిందాగా చెప్పి వెళ్ళిపోయింది. ఇంట్లో అత్త మామగారిని చూసి కొంత ఊహించాడు. తను తన కోసం కాక తనని నమ్ముకున్న సుశీల కోసం బ్రతకాలి. ఇంకా ఆలస్యం చేయడం అపార్థాలకు దారితీస్తుంది అని అనుకున్నాడు. అతను మెల్లగా తన గదిలోకి వెళ్ళాడు. అప్పటికే అక్కడున్న సుశీల అతడిని చూస్తూనే పెరటి వైపు ఉన్న తలుపు తీసుకొని వెళ్ళిపోయింది. 5-6 నిమిషాలు చూశాడు. ఆమె తిరిగి రాలేదు. అతను మెల్లగా లేచి బయటకు వచ్చాడు. ఆమె అక్కడ చాప పరుచుకొని దిండేసుకొని కూర్చుంది. ఓ, ఇక్కడ చల్లగా హాయిగా ఉందా? ఆమె పక్కన కూర్చున్నాడు. అతని మాటలు విన్నదో లేదో కానీ ఆమె తల ఎత్తలేదు. సుసి ముఖం ఇటు తిప్పాడు. ఆమె కళ్ళు ఎర్రగా ఉన్నాయి, వాచి ఉన్నాయి. అరే బాప్రే, ఏడుస్తున్నావా? ఎందుకు? ఆమె జవాబు చెప్పలేదు. అతని చేయి తోసేసింది. ఇదంతా అలకేనా నా మీద? నవ్వాడు. అప్పటికే ఆమె మాట్లాడలేదు. ఇంత మూగదానివి భావనే చేసుకుంటానని ఎలా చెప్పావు? బుద్ధి లేక చెప్పాను, రోషంగా అంది. బుద్ధి లేనిది అంగీకరించావుగా, నేను చెప్పినట్టు విను, లోపలికి వెళ్దాం పదా. నాకు ఇక్కడే బాగుంది. అలాగా, ఇక మీదట నీకు నచ్చిందే నాకు నచ్చాలిగా అన్నాడు. కళ్ళు చికిలించి దిండు మీద తలపెట్టి వెల్లికిలా పడుకున్నాడు. మీరిక్కడెందుకు? మరెక్కడా? వెక్కిరించాడు. ఆమె జడపట్టి ముందుకు లాగాడు. అతను ఎద మీద వాలిపోయింది. చటుక్కుని లేవబోయింది. అలక సాగించేందుకు ముందు చాలా సమయం ఉంది. అసలు సంగతి ఏమిటో చెప్పు. వివాహం అయ్యాక నెల రోజులు దూరం ఉంచాననేగా. మీరెప్పటికీ నన్ను దూరం ఉంచుతారని తెలుసు. వెక్కి వెక్కి ఏడ్చింది. అతను ఆమెను మరింత దగ్గరగా లాక్కుని నుదురు చుమ్మించాడు. సుసి, నన్ను అభిమానించావు కదా, పోనీ ప్రేమించావు అనుకుందాం. ఆ మూర్ఛల కుర్రాడితో వివాహం కాగానే అన్నీ మర్చి అతడి ఒడిలో వాలిపోయేదానివా కాదా? చెప్పండి. నేను శివానిని అభిమానించాను, ఆరాధించాను. నిన్ను వద్దన్నది కూడా ఆ ఆరాధనతో నీకు అన్యాయం చేయకూడదనే. మరిప్పుడు జాలి తలిచారా? లేవబోయింది. నా మాటలు పూర్తిగా వినే వరకు నాకు బందీగా ఉండక తప్పదు. శివానిని చూసిన మరుక్షణం నా ఆరాధన అర్ధరహితమని తేలిపోయింది. ప్రేమించబడడం ఎంత గొప్పో తెలిసింది. కానీ అప్పటికే నువ్వు పరాయిదానివి కాబోతున్నావు. కబుర్లు అన్నది అని ఎదమీద జుట్టు లాగింది. ఆమె చేతిని తన గుప్పెట్లో బంధించాడు. నిజం సుశీల, నిన్ను తాకాలంటే నా మనసులో మరొకరికి చోటు ఉండరాదు. మనసు నుండి మాలిన్యం తొలగిపోవాలని నీకు దూరంగా ఉన్నాను. వెచ్చటి కన్నీరు అతడి ఎదమీద పడింది. చేదైన నిజం చెప్తున్నాను సుశీ. ఆమె కన్నీరు మీటాడు. ఇక నుండి మనము ఒకరికొకరం బ్రతకాలి. ఇక నువ్వు ఎక్కడికి వెళ్ళదలుచుకుంటే అక్కడికి వెళ్ళు అన్నాడు ఆమె వీపున ఉన్న చేతులు తీసేస్తూ. నిజంగా అంటున్నారా?
అన్నాడు పెదవులు బిగించి నవ్వుతూ. ఆమె లేచింది. అతనికి చెయ్యి అందించింది. అతను ఆ చెయ్యి అందుకొని లేస్తున్నట్టు నటించాడు. ఆమెనే ముందుకు లాగాడు. ఏమిటిది? మరి మాట్లాడనివ్వలేదు. సుశీల తనను తాను మర్చిపోయింది. ఆమెకు ఆ క్షణంలో ప్రాణం పోయినా పర్వాలేదు అని అనిపించింది. ఏయ్ నిద్ర అన్నది. కళ్ళు విప్పితే కల కరిగిపోతుందేమోనని వరండా చాపా దిండు ఉంటే మోడ్రన్ అలకపాన్పు అన్నమాట అన్నాడు. ఆమె కళ్ళు మూసుకునే నవ్వింది. పక్కింటి గోడ దగ్గర అలికిడైంది. ఇద్దరూ విడిపోయారు. అదిరిపడ్డట్టు లేచారు. గదిలోకి వెళ్ళి తలుపు బిగించారు. వారం రోజులు సుశీలతో గడిపిన తర్వాత శ్రీకృష్ణకు ఒక సత్యం తెలిసింది. ప్రేమించడం కంటే ప్రేమించబడడం గొప్పదని, థ్రిల్లింగ్గా ఉంటుందని. ఒకరోజు హైదరాబాద్కు వెళ్ళి పని ఉండి అక్కడే ఉండిపోయాడు. మర్నాడు వచ్చేసరికి సుశీల దాదాపు పిచ్చిదానిలా కూర్చుంది. పార్వతమ్మ వీరభద్రయ్య ఏం పాలు పోనట్టు పచారులు చేస్తున్నారు. మా కాలంలో మేము ఎరగమమ్మా ఈ సుతారం, మగాడికి 1.25 లక్ష పనులుంటాయి. పని ఉంటే రానని చెప్పేవారే, మనిషిని పంపండి ఏడుపు గొంతుతో అంటోంది సుశీల. అంతలో శ్రీకృష్ణను చూసి అందరూ నవ్వారు. తేలిగ్గా నిట్టూర్చారు. మీ ఆవిడ ఊరు వాడ ఏకం చేస్తోందయ్యా పార్వతమ్మ ముసిముసిగా నవ్వింది. పని అయిపోతే ఆఖరి బస్సుకు రావాలనుకున్నాను. 5 నిమిషాలు లేట్ అయింది, బస్సు వెళ్ళిపోయింది అన్నాడు. ఆ సంగతి నాకు తెలుసురా, మీ ఆవిడకు తెలీదు. బాగుంది నాయన, ఇక మీదట అలాంటి అవసరం వస్తే ఆ రాత్రి వచ్చి మళ్ళీ వెళ్ళిపో. వీరభద్రయ్య గారు నవ్వి వెళ్ళిపోయారు. అతని గదిలోకి వెళ్ళి డైరీలు డ్రాయర్లో పడేసి ఇటు తిరిగాడు. పాలు తీసుకొని వచ్చింది సుశీల. ఏయ్ మొద్దు, ఎందుకంత హడిలిపోయావు? నా స్థానంలో మీరుంటే తెలిసేది అన్నది కప్పిచ్చి. అతను మంచం మీద కూర్చొని పాలు తాగుతుంటే జుట్టులోకి వేళ్లు పోనిచ్చి చెరుపుతూ నిల్చుంది. హైదరాబాద్ నుంచి ఏం తెచ్చామని అడగవే? మీరు క్షేమంగా వచ్చారు అంతే చాలు. ఏమండి ఒక కోరిక. ఏమిటి? ఇటు తిరిగాడు. అతని భుజంపై గడ్డమాంచి చెప్పు. ఒక్కరోజు మిమ్మల్ని చూడకుండా ఉండలేనండి, నన్ను విడిచి ఎక్కడికి వెళ్ళొద్దు అర్ధింపుగా చూసింది. ఆ చూపుల్లో ఆరాటం కనిపించింది. అంతులేని ఆరాధన కూడా, ఎన్నాళ్ళు దూరం ఉంటున్న తపన కూడా. అదేంటి, అవసరమైతే వెళ్ళొద్దేంటి? ఒక్కరోజు ఆలస్యం అవుతుందనుకుంటే నేను కూడా వస్తాను. అతను తర్కించి లాభం లేదు అని అనుకున్నాడు. ఆమె తలపై చిన్నగా ముట్టాడు. చేతి సంచి నుండి పుస్తకాలు గాజులు తీసిచ్చాడు. అవి తీసుకొని దాచుకుంది. త్రిపురకేవి? నువ్వు అడుగుతావని తెలుసు, అదిగో ఆ రెండో పొట్లం ఆమెకే అన్నాడు. అతను స్నానం చేసి వచ్చాడు. అన్నయ్య, నిన్ను మామ 2 సార్లు వచ్చి వెళ్ళాడు నీకోసం. ఇప్పుడు వెళ్తే తన కాళ్ళు పీకుతున్నాయంట, ఒకసారి రమ్మన్నాడు వేణు చెప్పాడు. సరే. భోజనం చేసి శ్రీకృష్ణ రుద్రప్ప దగ్గరికి వెళ్ళాడు. సుశీల నిన్న తండ్రితో తెప్పించిన కొత్త మంచాలు, కుర్చీలు భర్త కోసం గదిలో అమర్చింది. పాత దస్తరాలు పెట్టి ఉంచిన కొయ్య బీరువా తెచ్చి అవన్నీ ఆ భోషాణంలో సర్ది అందులో భర్త బట్టలు సర్దింది. అప్పటికి పొద్దు నడినెత్తి మీదకి వచ్చింది. అమ్మాయి, పాత వస్తువులు ఎంత సర్దినా అట్లాగే ఉంటాయి. ఈసారి ఉల్లి పీకగానే ఇనప బీరువా తెప్పిస్తాను. పార్వతమ్మ కేకవేసింది. త్రిపుర పెళ్ళి అయ్యే వరకు బీరువా గీరువా ఏమొద్దు అన్నది. పార్వతమ్మ హృదయం పొంగి పొర్లింది. నిన్ను ఆ పరమశివుడు 10 కాలాల పాటు చల్లగా చూడని అని అనుకుంది మనసులోనే. మధ్యాహ్నం అందరూ తలా ఒక చోట పడుకున్నారు. అంతకు ముందు రోజే వర్షం పడింది. ఎండ పెట్టపెట్టలాడుతోంది. మళ్ళీ సాయంత్రం వర్షం వచ్చేలా ఉంది అనుకుంది పార్వతమ్మ. మధ్య గడపపై తలపెట్టుకొని పడుకుంది. కాళ్ళు ఈడ్చుకుంటూ వచ్చినట్టు వచ్చాడు శ్రీకృష్ణ. ఆ ఏమిట్రా అంది నోటి దగ్గర చిటికి వేసుకుని. అబ్బాయి ఏం లేదు అన్నాడు అక్కడున్న మడత కుర్చీలో కూర్చుని. కొడుకు మొహం చూస్తే అతను చెప్తుంది నిజం కాదు అని అనిపించింది. ఏంరా, ఏం జరిగిందిరా? లేచి కూర్చుంది. అమ్మా చెప్పలేనట్టు ఆగిపోయాడు. అతని కళ్ళలో బాధ రెపరెపలాడింది. ఏమిట్రా, ఏమైంది? ఏం లేదమ్మా, శివాని గురించి మావయ్య చెప్పిన విషయాలు ఎంతవరకు నమ్మదగ్గవో అర్థం కావడం లేదు. అట్లా అని ఆయన అబద్ధాలు ఆడతాడని అనుకోవడం లేదు. ఏంట్రా, ఏం చెప్పాడు? శివాని ఇంట్లో జీతగాడితో విచ్చలవిడిగా తిరుగుతోందట. అందులో ఆశ్చర్యం ఏముందిరా, లోగడ పంతులతో తిరగలేదు. కడుపు చించుకుంటే కాళ్ల మీద పడుతుందని ఊరుకున్నాను. నిజమేనంటావా అమ్మా? ఏ ఒట్టంటే ఆ ఒట్టు అబ్బాయి. మన మజ్జిగ మనము పలుచనని అనుకోకూడదని ఊరుకోవాలి. మామయ్య పసిపిల్లాడిలాగా ఏడుస్తున్నాడమ్మా, పిలవడానికి వెళ్ళినట్టు వెళ్ళి చివాట్లయ్యరా అంటున్నానమ్మా. నువ్వు చెప్తే వింటుందంటావా? ఏమో నాకేం తెలుసు. ఆమె ఆలోచనలో పడింది. ఏమోరా అబ్బాయి, మాయదారి కాలం. పిల్ల పిల్లాడు ఇష్టపడ్డారు, ఇంకా త్రిపురను గూర్చి జాప్యం చేయకూడదు అన్నది దిగులుగా. శ్రావణ మాసంలో ముహూర్తాలు పెట్టిస్తాలే, వివాహం అయినంత మాత్రాన చెడుగా తిరగకూడదని ఎక్కడుందమ్మా? నవ్వి గదిలోకి వెళ్ళిపోయాడు. తన గదేనా అని ఆశ్చర్యపోయాడు. 2 మంచాలుండగా కింద చాపాయి ముడుచుకు పడుకొని సుశీల. సుశీ లేపాడు. వచ్చారా? లేచి కూర్చుంది. కింద పడుకోవడం పతివ్రత లక్షణమా? కాదు. మంచి చెడు కష్టం సుఖం మీతో పంచుకోవాలని. పిచ్చి. మీరు పిచ్చి అన్నా వెర్రి అన్నా నాకేం బాధ లేదు అన్నది. ఆమె చేయి పట్టుకొని తీసుకుని వెళ్ళి మంచం మీద కూర్చున్నాడు. అతని ఆలోచనలు శివాని చుట్టూ తిరుగుతున్నాయి. అలసిపోయిందేమో అతని పక్కన పడి నిద్రపోయింది సుశీల. వచ్చే ఎపిసోడ్లో కలుసుకుందాం. ఈ ఎపిసోడ్కి ఎక్కువ లైకులు ఇవ్వండి. అండ్ స్క్రీన్లో తప్పకుండా ప్లేలిస్టులు ఉంటాయి, చూడండి. Thank you very much my dear friends.